Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ BBQ స్టైల్లో ములక్కాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఎమ్మీగా ఉంటుందండి ఈ కర్రీ. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం నేను ఒక 3 ములక్కాయల్ని తీసుకున్నాను. లేతగా ఉన్న ములక్కాయల కంటే కండెక్కువ ఉన్న ములక్కాయలు తీసుకుంటే మనకి గుజ్జు అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు వీటిని ఒక పుల్క స్టాండ్ గ్యాస్ పైన పెట్టి ఈ పుల్క స్టాండ్ పైన ఈ ములక్కాయల్ని పెట్టుకొని మంచిగా 2 సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మరి ఎక్కువ కాల్చుకోని అవసరం లేదు, మనకి కొంచెం లోపల ఉడికిపోతే సరిపోతుంది. ఇలా 2 సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని 2 ఫింగర్స్తో ఇలా పట్టుకొని చీల్చుకుంటే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇవి మనకి కాలేటప్పుడే ఇవి మనకి పగిలిపోతాయి. ఒకవేళ మీకు అలా గనక పగలపోతే ఇలా 2 ఫింగర్స్తో ఇలా అంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని ఇలా ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా చివరగా పెట్టుకొని ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తే చూడండి, మనకి గుజ్జు మొత్తం చక్కగా వచ్చేస్తుంది. ఇలా గుజ్జు మొత్తం తీసుకోవాలి. లోపల ఉన్న గుజ్జు మొత్తం తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా స్పూన్తో గుజ్జు మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని నేను ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ములక్కాయలు మాడిపోయినది అంతా ఇందులో పడింది కాబట్టి ఒక 2 సైడ్స్ మంచిగా క్లీన్ చేసుకున్నాను. మీరు అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే క్లీన్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇందులోనే ఒక 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ములక్కాయ గుజ్జును కూడా ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎక్కువ ములక్కాయలు తీసుకుంటే మనకి ఇంకెక్కువ గుజ్జు వస్తుంది. నేను ఒక 3 ములక్కాయలే తీసుకున్నాను కాబట్టి మాకు సరిపడా గుజ్జు అయితే వచ్చింది. ఇప్పుడు ఇలా మంచిగా చక్కగా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఒక 2 మినిట్స్ మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ములక్కాయ గుజ్జు మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకుంటున్నాను. ఒక 2 టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా టమాటాల పైన సాల్ట్ వేస్తే మనకి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టి టమాటాలు మగ్గే వరకు ఉడికించుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. చూడండి, మనకి టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ కారం, ఆ తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి వేస్తున్నాను. ఈ ములక్కాయ కర్రీలో మెయిన్గా ఎండుమిర్చి, ఆ తర్వాత మెంతి పౌడరేనండి. దీనివల్లనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 1 మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా ఎలా సపరేట్ అవుతుందో చూడండి. తొందరగా అయిపోతుందండి కర్రీ. మనం గుజ్జు తీసి పెట్టుకుంటే కర్రీ చేయడం తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒక 1 మినిట్ ఉడికించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి సూపర్గా ఉంటుందండి. ఇలా చేసి పెడితే ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.